నమస్కారం ప్రేక్షకులందరికీ శివరాత్రి పండగ శుభాకాంక్షలు. మనం ఎక్కడున్నామో తెలుసా? మాహిష్మతి సామ్రాజ్యంలో ఉన్నాము. Let me introduce to you Mahishmati సామ్రాజ్యం. చూసారా గుర్రాలు, ఒక్కొక్క గుర్రానికి ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ ఇచ్చారు Rajamouli గారు. Rajamouli గారు గ్రౌండ్ లెవెల్ నుంచి వర్క్ చేస్తున్నారంటే ఏమిటో అనుకున్నాం, కానీ బాబ్బా బాబ్బా అసలు ఈ మాహిష్మతి సామ్రాజ్యాన్ని చూడడానికి నా రెండు కళ్ళు చాలటం లేదండి బాబు. పదండి, ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి మాహిష్మతి సామ్రాజ్యంలో, ఫోటోలు కూడా దిగాలి నేను. రండి చూద్దాం. ఏమి ఆర్ట్ వర్క్, ఏమి ఆర్ట్ వర్క్, సాబు సిరిల్ గారి ఆర్ట్ వర్క్, సెంధిల్ గారి సినిమాటోగ్రఫీ, Rajamouli గారి డైరెక్షను, బా సింప్లీ సూపర్. బాహుబలి సినిమాని ఎన్ని తరాలైనా మర్చిపోని విధంగా తీశారు. ఇప్పుడు బాహుబలి the conclusion ఎలా ఉండబోతుంది తెలుసుకుందాము. థియేట్రికల్ ట్రైలర్ కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. రండి, బళ్ళాల దేవుడి విగ్రహాన్ని పెట్టడానికి ప్రయత్నించారు, అక్కడ అక్కడికి వెళ్దాం. ఇక్కడే బళ్ళాల దేవుడి విగ్రహాన్ని పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఆ రథం ఇక్కడ నుంచే వెళ్ళింది, ఈ నేల మీద నుంచే వెళ్ళింది ఆ రథం. కానీ ఏం జరిగింది? ఏయ్ అదిగో ఆ చెట్టు అక్కడే కదా కట్టప్పకి ఇంత ముద్ద పెట్టాడు మన చిన్న బాహుబలి. రండి. బా బాబా బా, ఈ చెట్టు కింద కూర్చొనే కట్టప్పకి మన చిన్న బాహుబలి ఒక ముద్ద అన్నం పెట్టాడు. ఆహా, what a feeling. Mahishmati సామ్రాజ్యమా మజాకా. శివుడు, శివగామి, కట్టప్ప, దేవసేన, అవంతిక, ఒక్కొక్క పాత్ర ఈ మాహిష్మతి సామ్రాజ్యంలో కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. అదిగో అక్కడే ఆ సామ్రాజ్యం ఉంది, చూసారా? ఒకసారి చూడండి, అదిగో అటే, అక్కడే అక్కడే. ఇప్పుడు మీకు కనిపించదు, సీజీ వర్క్ అయిపోయిన తర్వాత మొత్తం కనిపిస్తుంది. చూసారా ఎంత కష్టపడ్డారో దీనికోసం. రండి మాహిష్మతి సామ్రాజ్యాన్ని ఇంకా చూద్దాం. ఇదే ఈ స్తంభం దగ్గరే దేవసేనని బందీని చేశాడు బళ్ళాల దేవుడు. ఇక్కడ మనం ఒక సెల్ఫీ దిగితే బాగుంటుంది. Suma selfie near Devasena pillar. Hello, ఎవరూ లేరా ఈ మాహిష్మతి సామ్రాజ్యంలో? ఎవరూ లేరా?